అన్నారు. మూకశంకరులు అమ్మవారు తాపత్రయం తీసేయడం గురించి ఒక అద్భుతమైన శ్లోకం చేశారు. అందులో అంటారు, ఛాయాభరీడ జగతాం పరితాపహారి తాటంకరత్నమణితల్ల జపల్లవ శ్రీః కారుణ్యనామ వికిరన్మకరందజాలం కామాక్షిరాజతి కటాక్ష సురద్రుమస్తే అన్నారు. అమ్మవారి కటాక్షం ఉందే, కామాక్షి పొట్టి చూపు గొప్పది. ఇలా చూస్తే ఏముంది, మామూలుగా చూస్తుంది. ఇలా చూసింది అనుకోండి ప్రత్యేకం చూస్తుంది. అందుకని పొడుగు చూపు కన్నా కామాక్షి పొట్టి చూపే గొప్పది. ఎవరిని కాపాడాలనుకుంటుందో వాళ్ళని ప్రత్యేకంగా ఇలా చూస్తుంటుంది. అమ్మా నీ పొట్టి చూపు అంటే నీ కటాక్షం ఉన్నదే కడుకంటి చూపు, అది నిజానికి కటాక్ష సురద్రుమః, అది కల్పవృక్షం. చెట్టు ఏం చేస్తుందమ్మా? ముందు నీడనిచ్చేస్తుంది. ఆ చెట్టు కూడా బాగా దట్టంగా లేదనుకోండి, బొగడ చెట్టు మీరు చూసి ఉంటారు, బొగడ చెట్టు కొమ్మల్లో ఎక్కడా చోటు ఉండదు అసలు, అంత గొప్పగా ఉంటుంది. అందుకే కాకి గూడెట్టదు. బొగడ చెట్టును రోజు చూడటానికి కూడా పెట్టి పుట్టాలంటారు. ఆ బొగడ చెట్టు ఎంత గొప్పది, అందుకని ఇంటి దగ్గర బొగడ చెట్లు వేసుకోవాలి ఉంటారు. కారణం ఏంటంటే రోజు బొగడ చెట్టు దర్శనం చేయడం అంత గొప్ప అని. కాబట్టి బొగడ చెట్టు, మారేడు చెట్టు ఇంటి చుట్టూ ఉండి రోజు లేవగానే ఒకసారి వాటిని చూడడం అంత అదృష్టం అని. కాబట్టి అటువంటి బొగడ చెట్లు ఏవైతే ఉన్నాయో అవి బాగా ఒత్తుగా ఉంటాయి కొమ్మలు, అసలు వాటి మధ్యలో ఏం కనపడదు, చీకటిగా ఉంటుంది. అప్పుడు దాని నీడ చాలా కటిక చీకటి అంటారే, అంత దట్టమైన నీడ ఉంటుంది. కటాక్ష సురద్రుమః, ఆవిడ కటాక్షమే కల్పవృక్షం అంటారు. ఛాయాభరణైన దట్టమైన నీడట అంటే ఇంకా దా ఆ చెట్టు నీడలోకి వెళ్ళిపోతాయి. అబ్బా ఈ సూర్యరశ్మి వేడి గొడవ వదిలిపోయింది, ఎంత చల్లగా ఉందో అని తలబాగా విప్పేసి దులుపుకుని ఉత్తరీయంలాగా భుజం మీద వేసుకుని ఆ చెట్టు కింద అలా నించుంటాట. చెట్టు అయితే ఏం చేస్తుంది? నీడిస్తుంది. కల్పవృక్షం అయితే ఏం చేస్తుంది? కోరిక తీరుస్తుంది. అమ్మవారి కటాక్షం కూడా అంతేనా? చెట్టుగా కాదుట. సురద్రుమః, ఆ కల్పవృక్షం ఆవిడ కటాక్షానికి చిగురుటాకులు ఉన్నాయట. చెట్టుకి ఒక్క ముదరాకులే ఉన్నాయనుకోండి అందం ఉండదు. చిగుళ్ళు చాలా ఉన్నాయనుకోండి చాలా అందంగా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న ఇల్లు ఎలా ఉంటుందో చిగురుటాకులు ఉన్న చెట్టు అలా ఉంటుంది. ఎందుకంటే మీరు ఎప్పుడైనా ఒక చెట్టు దగ్గరికి వెళ్ళారనుకోండి, చాలా చిగురుటాకులు లోపల ఈనెలు కూడా కనపడుతూ ఒక గులాబీ రంగులో ఉన్నాయనుకోండి, అసలు ఆ గులాబీ రంగే ఓ గొప్ప అందం. అది అలా ఉన్నాయనుకోండి, ఉంటే మీ దృష్టి ముందు ఆ చిగురుటాకు మీద పడుతుంది. దాన్ని ముట్టుకుంటేనే ఏదో మెత్తగా భలే కోమలంగా ఉంటుంది. దానికి చిగురుటాకులు ఎక్కువట అమ్మవారి కటాక్షం అన్న చెట్టుకి. ఏమిటా చిగురుటాకులు అంటే తాటంకరత్నమణి తల్లజ పల్లవ శ్రీహి.
ఆవిడ ఈ చెవులకు పెట్టుకున్నటువంటి తాటంకములలోని రత్నముల యొక్క కాంతులు ఈ చెట్టు అన్నదానికి చిగురుటాకుల్లా కాంతులన్నీ చుట్టూ పట్టి ఉన్నాయట ఆ కటాక్షానికి. కారుణ్య మకరందజాలం. మామూలు చెట్టు కిందకి వెళ్ళారనుకోండి నీడనిస్తుంది, దానికి కాయలు పళ్ళు కూడా ఉంటే అందాలి. అందితే మీరు పండు కోసుకుని తింటారు, తీగా ఉంటుంది. ఈ చెట్టుట దీనికి విచిత్రం ఉందిట. ఇదేం చేస్తుందంటే దాని పువ్వుల్లోంచి దయా అనేటటువంటి తేనెని చిమ్ముతూ ఉంటుంది ఎప్పుడు. అంటే మీరు ఆ చెట్టు కిందకి వెళ్ళారనుకోండి, నోరు తెరుచుకుని నించుంటే చాలు, అది చిమ్ముతూ ఉంటుంది కాబట్టి అది వచ్చి నోట్లో పడుతూ ఉంటుంది. ఆ ఆనందమకరందాన్ని మీరు తాగుతూ ఉండడమే. ఆ నోరు తెరిచి నించుంటే నీడ, చల్లగా చిగురుటాకులు, మకరందం చప్పరిస్తూ ఉండడం, అవి తాగుతూ ఉండడం. ఇంకెందుకు బయటికి వెళ్తారు అసలు? ఇంకా చెట్టు కింద నుంచి వెళ్తారే? ఆవిడ కటాక్షం అన్నది పరితాపాన్ని పోగొట్టే అంత గొప్ప చెట్టుట. వికిరం, మిగిలిన చెట్ల దగ్గరికి అయితే వెళ్ళి కోసుకోవాలి, ఇక్కడ ఈ మకరందాన్ని చల్లుతుంది ఆ చెట్టు. అంటే ఆ పళ్ళల్లోంచి అలా వస్తుంది, అంటే ఆవిడ దయ మకరందం. జగతాం పరితాపహారి, ఒకడు ఇద్దరు కాదు, ఆ చెట్టు కిందకి ఎంతమంది అయినా వెళ్ళచ్చు. నీకు ఆ భక్తి ఉండాలి, కానీ ఆవిడ కటాక్షం ఎంతమంది మీదైనా పడుతుంది. జగత్తు యొక్క పరితాపాన్ని ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తీసేస్తుందంటే సామాన్యమైన కోరిక దగ్గర నుంచి కామకోటి కాబట్టి మోక్షం వరకు ఇచ్చేస్తుంది ఆ కటాక్షం. అంత గొప్ప చెట్టు అమ్మా అది. కాబట్టి కల్పవృక్షం ఏం చేస్తుందమ్మా? కోరికలు తీరుస్తుంది. చెట్టు ఏం చేస్తుందమ్మా? నీడనిచ్చి పళ్ళిస్తుంది. నీ కటాక్షం అన్న చెట్టు ఆ పండు కూడా కోసుకోక్కర్లే, తేనె చిమ్ముతూ ఉంటుంది, మోక్షం వరకు ఇచ్చేస్తుంది. అటువంటి కటాక్షం పడద్దు కామాక్షి, మమ్మల్ని అనుగ్రహించు అని ఛాయాభరేణ జగతాం పరితాపహారి తాటంక రత్న మణితల్లజ పల్లవశ్రీ కారుణ్యనామ వికిరన్మకరందజాలం కామాక్షి రాజతి కటాక్ష సురద్రుమస్తే అని పిలుస్తారు. అంటే ఆ తల్లి ఎక్కడ తాపం ఉందో ఆ తాపాన్ని తీసేసి అంత శుభాన్ని ఇచ్చేసి, వేడి ఉన్న చోట వేడి చేసి చల్లతనాన్ని ఇచ్చేసి మనసు ఆనందపడిపోయేటట్టు చెయ్యగలిగిన తల్లి.